బ్రిటిషోడు మన దేశాన్ని వదిలి వెళ్ళిన ఈ దినాన్ని స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్న మనము దేశంలో విస్తరిస్తున్న మత వివక్షత, కుల వివక్షత, అన్యాయము, అవినీతి, అక్రమాలు, హింసలు, తారతమ్యాలు నిర్మూలింపబడిన నాడు ఇంకెంత స్వేచ్ఛగా మనం జీవించగలము? ఇది కదా అసలైన స్వతంత్రము. అందుకే మహనీయుడైన యేసు పరలోకాన్ని వదిలి ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. ఎందుకో తెలుసా? పాపమనే బానిసత్వం నుండి మనల్నందరినీ విడిపించడానికి, ఈ లోకాన్ని విడిపించడానికి, ఏ వివక్షత కూడా చూపకుండా, ఏ తారతమ్యాలు లేకుండా అందరినీ విమోచించడానికి ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన త్యాగం ఈ లోకం అర్థం చేసుకోగలిగితే, ఆయన యందు విశ్వాసం ఉంచగలిగితే, మరణించిన తర్వాత, మనుషులందరూ మరణించిన తర్వాత మరో లోకం ఉంది. ఆ స్వేచ్ఛ ప్రపంచంలోనికి మనల్ని అందరినీ నడిపించడానికి, పాపమనే బానిసత్వం నుండి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఒక్కసారి ఆలోచించండి. మంచి నిర్ణయం మీ కొరకు తీసుకోండి.